మహాభారతం యువత కోసం మనం ఇంతవరకు మహాభారతంలో కొన్ని సన్నివేశాలు, పాత్రలు, పాత్ర చిత్రణ గురించి మాట్లాడుకుంటూ యువతకు కానీ మిగతా వాళ్ళకి కానీ వచ్చే సందేహాలు మనం కి సమాధానం చెబుతూ వ్యాస భగవానుల రచనలో ఆంతర్యం తెలుసుకుంటూ అది మన జీవితానికి ఎలాగ మనకు ఉపయోగిస్తుంది అన్నది తెలుసుకుంటున్నాం. ఇవాళ ఒక ముఖ్యమైన విషయం మనం ఆలోచిద్దాం. మహాభారతంలో మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అని ప్రత్యేకంగా లేరు. కొంత మంచి ఉంది, కొంత చెడ్డ ఉంది. అలాగే కొన్ని చేయాల్సిన ధర్మాలు పాటించారు, కొన్ని పాటించలేదు. రామాయణంలో అలా కాదు. రామాయణంలో మంచి చెడ్డ లేకపోతే ధర్మం అధర్మం చాలా సపరేట్గా కొట్టవచ్చినట్టు కనిపిస్తున్నాయి. అందువల్ల ఇప్పుడు మనకేమవుతుందంటే మహాభారతం చదివినప్పుడు కొన్ని కొన్ని డౌట్లు వస్తాయి. కర్ణుడు మంచివాడే కదా, అర్జునుడి కంటే గొప్పవాడే కదా, ఎందుకు ఓడిపోయాడు? మహావీర కర్ణ అని కొన్ని సినిమాలు కూడా తీశారు. నేనేమంటానంటే కర్ణుడు చెడ్డవాడని ఎవరు అనలేరు. అలా అని మనం ఒక మనిషిలో చెడ్డ కానీ మంచి కానీ చూస్తున్నప్పుడు అది జడ్జిమెంటల్గా కాకుండా అది అందులోంచి మనం ఏం నేర్చుకుంటున్నాం అన్నది ముఖ్యంగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, కర్ణుడు చాలా గొప్ప విలుకాడే ఉండొచ్చు, కానీ ఆయన కొన్ని తప్పులు చేశారు. ఆ తప్పులే వల్ల ఆయన నష్టపోయారు. విధి వల్ల జరిగింది అని ఒక చిన్న మాట. అంటే ఇప్పుడు నేను ఫెయిల్ అయితే అది విధివ్రాత, సక్సెస్ మాత్రం నా గొప్పతనం. ఇది మానవ సహజం. దానికి ఒక కథ ఏంటంటే, ఒక ఆయన మంచి పూల తోట పెంచుతున్నట్ట. ఒక సన్యాసి అలా వెళ్తూ, ఆహా ఎంత బాగుంది పూల తోట అంటే, చాలా కష్టపడి పెంచానండి నేను ఎంతో రోజుకి 4 గంటలు ఈ తోట మీద నేను పరిశ్రమ చేస్తాను అని చెప్పి అన్నీ చాలా గొప్పలు చెప్పాట. వచ్చేటప్పటికి ఏమైందిట, ఒక ఆవో ఏదో వచ్చి మొత్తం ఆ పువ్వులు అన్నీ ఆ పూల వనాన్ని పాడు చేసేసిట. వచ్చేటప్పటికి ఏమిటి ఇలా ఉంది, పొద్దున్న బాగా చూసాం కదా బాగుంది కదా అంటే, ఆ ఆవు తోలినవాడు ఆ గొల్లవాడు చూసుకోలేదండి, వచ్చేసింది నా నా గార్డెన్లోకి వచ్చి తినేసిందండి అన్నట్ట అని ఆ గొల్లవాడిని ఆవుని తిడుతూ కూర్చున్నట్ట. అప్పుడు ఆ సన్యాసి అన్నట్ట, మరి వచ్చేటప్పుడు నువ్వేమో నీ గొప్పతనం చెప్పావు, పోగానే ఇప్పుడు అతను చెప్తున్నావు, మరి నీ గార్డెను అన్నప్పుడు, నీ తోట అన్నప్పుడు నువ్వు మరి కంచె వేసుకోలేదా, నువ్వు దాన్ని జాగ్రత్తగా చూడలేదా? నువ్వు 4 గంటలు నేను కష్టపడ్డానని చెప్తున్నావు, కానీ మిగతా 20 గంటలు దాన్ని సెక్యూరిటీ కానీ ప్రొటెక్షన్ కానీ చూసుకోలేదా? అంతకంటే ఇంకో ముఖ్య విషయం అడిగాడు ఆ సన్యాసి. నువ్వు నీళ్లు పోసావు, నీళ్లు పోసిన ప్రతిసారి మొక్క పెరుగుతుందా? పువ్వులు ఎలా వచ్చాయి? భగవంతుడు ప్రకృతిలో ఆ మొక్కలకి సూర్యుడి దగ్గర నుంచి శక్తి తీసుకుని పెరిగే ఇచ్చేశాడు. అది ఆ జన్యు అంటే డిఎన్ఏలో దానికి పువ్వులు పూసేది ఆ వాసన అన్న ప్రక్రియ ఇచ్చాడు. నువ్వు వాసన ఇచ్చావా? లేదు కదా, నీళ్ళే పోసావు. అందువల్ల నీ ప్రయత్నం నువ్వు చేసావు. సూర్యుడు చేసే సూర్యుడు పని చేశాడు, ఆ మొక్క చేసే పని మొక్క చేసింది, భగవంతుడు చేసే పని భగవంతుడు చేశాడు. అందువల్ల మనం ఏదైనా పని చేసినప్పుడు నేనే గొప్ప అని చెప్పుకోవడం అవసరం లేదు. అలాగే నువ్వు తోట నాశనం అయినప్పుడు నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయలేదు, అది గుర్తుపెట్టుకోకుండా ఆ ఆవు తింది అది తింది అనడం కరెక్ట్ కాదు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే మన కథ, కర్ణుడు సూతపుత్రుడు, అతనికి అవమానం జరిగింది అని అర్జునుడు బాధించాడు. అప్పటికున్న రూల్ ప్రకారం క్షత్రియులే పాటించాలి అన్నారు. మనం ఒక ఎగ్జామ్ పెడతాం, మనం ఒలింపిక్స్లో ఒక టీంని పంపిస్తాం. ఓ ఒలింపిక్ టీములు అక్కడ 2 టీములు ఆడుతుంటాయి. నేను వెళ్ళి నేను కూడా మంచి ప్లేయర్ నేనంటే నన్ను ఆడిస్తుంటారా అంటే వాళ్ళు ఏమంటారు, నువ్వు ఒలింపిక్ టీంలో సెలెక్ట్ అవ్వలేదు, మీ కంట్రీ నుంచి పంపించలేదు, నువ్వు కావాలంటే చూడు, నువ్వు గొప్పవాడే అవ్వచ్చు, కానీ మా రూల్ ప్రకారం నువ్వు రిజిస్టర్ చేసుకోవాలి, వచ్చిన తర్వాత పాడాలంటారు. అలాగే వాళ్ళు క్షత్రియులకి పెట్టిన పరీక్షలో నువ్వు పాల్గొనడానికి వీల్లేదు అన్నారు. కోపం వచ్చింది, తప్పకుండా వస్తుంది, కాదంటలేదు. అప్పుడు దుర్యోధనుడు ఏం చేశాడు, ఇతనికి టాలెంట్ ఉంది అని చూసి అతనికి అంగరాజ్యం ఇచ్చాడు. ఎప్పుడైతే అంగరాజ్యం ఇచ్చాడో ఆ అంగరాజ్యాన్ని తీసుకున్నందుకు కృతజ్ఞత చూపించాడు. ఆ కృతజ్ఞత చూపించడం మూలాన అతను కౌరవ తన తమ్ముళ్ళతోనే యుద్ధం చేయాల్సి వచ్చింది. తర్వాత ఆ అర్జునుడి మీద వాళ్ళ మీద ఒక రకమైన ద్వేషాన్ని పెంచుకున్నాడు. అర్జునుడి మీద ద్వేషం పెంచుకోవాల్సిన అవసరం లేదు. తనని నువ్వు యుద్ధంలో ఆ విలువిద్యలో ఆ రోజున పోటీ చేయకుండా అన్నదాని వాళ్ళు మిగతా వాళ్ళు కదా, అదొకటి. రెండోది ఏంటి, దుర్యోధనుడు రాజనీతి ఉపయోగించి అర్జునుడు పోటీగా ఉన్నాడు కాబట్టి అతనికి అంగరాజ్యం ఇచ్చి ఆ విధంగా మరి లంచం అనండి లేకపోతే మరి స్ట్రాటజీ అనండి ఏదో చేసి ఇవ్వడం మూలన జీవితాంతం అలా ఉండిపోయాడు. ఉన్నాడు సరే, ద్రౌపది వస్త్రాపహరణలో ద్రౌపదిని పరిహరించాల్సిన అవసరం లేదు కదా.
అందువల్ల నేనేంటంటే మనం చేసిందంతా గొప్పదని మనం అనుకోవచ్చు, కానీ భగవంతుడు అలా చూడటం. తర్వాత గరికపాటి వారు ఒక చాలా మంచి గొప్ప విషయం ఒకటి చెప్పారు. ఎంతటి మహానుడైన మహానుభావుడైనా సరే అందులో అతనిలో ఒక పొరపాటు ఉండొచ్చు. అది పొరపాటును మనం చూసి ఆయన్ని గేలి చేయడానికి కాదు, మనం అందులో నేర్చుకోవడానికి ఆ తప్పు చూడాలి. అలాగే ఎంత అధముడైనా సరే ఏదో ఒక మంచి గుణం ఉంటుంది, అది అతన్ని పొగడడానికి అని కాదు, అది చూసి మనం నేర్చుకోవడానికి. ఇప్పుడు మహాభారతం అయినా రామాయణం అయినా అందులో చూసి నేర్చుకోవడానికైనా కానీ రాముడు గొప్పవాడా కాదా అని డిస్కస్ చేయడానికి కాదు. ఇప్పుడు రాముడు దేవుడు కాదని నువ్వు ప్రూవ్ చేయడానికి నీకు అంత పెద్ద శక్తి ఉందా? రావణాసురుడే తక్కువ వాడేం కాదు, ఆయన శివుడి దగ్గరికి వెళ్ళి ఆత్మలింగం తీసుకున్నాడు. అందువల్ల అక్కడ మన కామెంటరీ అక్కర్లేదు, కానీ ఎందుకు మనం అది చదువుకుంటున్నాం అంటే అందులోంచి మనం నేర్చుకోవాల్సింది నేర్చుకుంటాం. సో ఇవాళ మనం కర్ణుడి దాంట్లో నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎవరో మనకు సహాయం చేశారు కదా అని చెప్పి ధర్మానికి వ్యతిరేకంగా చేయకూడదు. అదొక పాఠం. రెండో పాఠం ఏంటి? కర్ణుడు ఆ పరశురాముడి దగ్గర గురుగారి దగ్గరికి వెళ్ళాడు. గురుగారి దగ్గర ఏం చెప్పాడు? నేను బ్రాహ్మణ్ణి అని చెప్పాడు. అబద్ధం చెప్పాడు కదా, అబద్ధం చెప్పకూడదు. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే వితండవాదం, నువ్వు క్షత్రియుడు కాబట్టి నిన్ను ఆయన శపించాడు, లేకపోతే నువ్వు బ్రాహ్మణుడైతే ఆయనకి ఇచ్చేసేవాడిని. అది కాదు అక్కడ పాయింట్. ఆయన ఇచ్చిన బ్రహ్మాస్త్రం ఇతనికి ఎందుకు ఇవ్వలేదంటే, ఎవరైతే మన న్యూక్లియర్ వెపన్స్ తీసుకెళ్ళి పాకిస్తాన్కి ఇస్తే మనలో రోజు మన దెబ్బలాడుతుంటారు వాళ్ళు. అది ఎవరికి ఇవ్వాలి అంటే ఎవరికైతే అర్హులో వాళ్ళకి ఇవ్వాలి. ఆ అర్హులు ఎవరు అనేది వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. గురువుకి మన శిష్యుడికి అర్హుడో కాదో డిసైడ్ చేసే హక్కు ఉంటుంది. నువ్వు నాకు ఏంటిది నీ డబ్బులు ఎందుకు నాకు దానం చేయలేదు, లేదా నీ విద్యను నాకు ఎందుకు దానం చేయలేదు అన్న మాటకి అర్థం లేదు. మొట్టమొదటి ఏమైందంటే అబద్ధం చెప్పాడు. ఆ అబద్ధం చెప్పింది మర్చిపోయి తాను మంచిగా ఉన్నా కూడా అతను అబద్ధాన్ని ఎక్కువ గుర్తుపెట్టుకుని శపించాడు. అలాగే భూదేవితో, బ్రాహ్మడితో, అలా అతను చేసిన పొరపాట్లన్నీ అతనికి శాపాలుగా పరిమాణించాయి. మనం ఎంత గొప్పవాళ్ళమైనా కూడా మన పొరపాట్లు చేస్తే ఆ పొరపాట్లు మనం వెన్నాడుతూ ఉంటాయి. ఒక చిన్న అబద్ధం ఆడినందుకు అమెరికన్ ప్రెసిడెంట్ రిజైన్ చేయమన్నారు, చేశాడు. నేను గొప్ప అంటే ఎవరు కుదరదు, ఎందుకంటే ఆ పొజిషన్లో ఉన్నప్పుడు అబద్ధం ఆడకూడదు. మరి మనం అబద్ధం ఆడమంటే మన లెవెల్లో మనం చిన్న చిన్న వాటికి అబద్ధం ఆడినా కూడా మన గురించి పట్టించుకునే వాళ్ళు ఉండకపోవచ్చు. అందువల్ల అబద్ధం ఆడడం అనేది ఎవరికైనా సరే కరెక్ట్ కాదు. నేను చాలా కష్టాల్లో ఉన్నాను అందుకని అబద్ధం ఆడానంటే అది నీకు జస్టిఫికేషన్కి నువ్వు ఒప్పుకోవచ్చు, కానీ అది నిజం అవ్వదు. తర్వాత ఒక్కొక్కసారి చిన్న అబద్ధం వల్ల ఎంతో నష్టం జరగచ్చు. అలాగే భీష్ముడు అంత అందరికంటే పెద్దవాడైనప్పుడు ద్రౌపది వస్త్రాపహరణప్పుడు మాట్లాడకుండా ఉండడం మూలన ఆయనకి 40 రోజులు అంపశయ్య మీద ఆయన పడుకోవాల్సి వచ్చింది. మరి ఆయన ఏమనొచ్చు, నేను చెప్పినా కూడా దుర్యోధనుడు వినడు అనొచ్చు, కరెక్టే. కానీ దుర్యోధనుడు వినకపోవడం అన్నది ఆయన తప్పు అయితే, చెప్పకపోవడం అన్నది నీ తప్పు అయింది కదా. అందువల్ల ఎంత గొప్పవాడికైనా సరే ఒక పొరపాటు ఉంటుంది. ఆ పొరపాటు అందులో మనం నేర్చుకోవాలి. నువ్వు ఎప్పుడైతే అధికారంలో ఉంటావో, అధికారంలో ఉన్నప్పుడు నువ్వు చెప్పకపోవడం తప్పు, అధికారం లేనప్పుడు చెప్పకపోవడం తప్పు కాదు. కానీ అధికారంలో లేనప్పుడు నువ్వు ఆ తప్పుని సపోర్ట్ చేయడం తప్పు. సో అధికారంలో లేకపోయినా కూడా కర్ణుడు ఆ తప్పుని సపోర్ట్ చేశాడు. అందుకని దుష్టచతుష్టయంలో ఆయనకు ఒక పేరు వచ్చింది. అలాగే వికర్ణుడు, ఆ దుర్యోధనుడు తమ్ముడు, అతను ఇది తప్పు అని చెప్పాడు. అప్పుడు దుర్యోధనుడు ఏమన్నాడు, పెద్ద పెద్ద వాళ్ళే మాట్లాడకుండా ఉన్నప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అని అన్నాడు. అంటే వాడిని ఆ వికర్ణుడిని అడగడానికి దుర్యోధనుడికి ఒక ఛాన్స్ వచ్చింది. ఎందుకు వచ్చింది? దుర్యోధనుడు, ద్రోణుడు, మన భీష్ముడు, ద్రోణుడు వాళ్ళు మాట్లాడకపోవడం వల్ల వచ్చింది. అందువల్ల నేనేమంటానంటే మనం ప్రతి మహనీయుడైనా గొప్పవాడైనా అందులో ఉన్న పొరపాట్లను కూడా చూడాలి. అది వాళ్ళని క్రిటిసైజ్ చేయడానికి, తిట్టడానికి కాదు, మనం నేర్చుకోవడానికి. మనం మన మంచిది ఉంది ఎక్కడ చూసుకోవాలి. వికర్ణుడు ఎంత చిన్నవాడైనా సరే ఆ రోజున మయసభలో లేచి నుంచుని తన అన్నలు 99 మంది వాళ్ళందరూ పెద్దవాళ్ళు తనకంటాను, ఆ బ్రదర్స్ వాళ్ళందరికీ చేసి చెప్పాడు. సరే, అది ఇది కర్ణుడి స్టోరీ. అలాగే ద్రోణుడు కూడా గురువుగారుగా ఉన్నప్పుడు పక్షపాతం ఉండకూడదు. ఆ పక్షపాతం ఆయనకి ఎందుకు వచ్చింది? ఆయన దుర్యోధనుడి వైపు యుద్ధం చేయడానికి కారణం అశ్వత్థామ. ఆయనకి అశ్వత్థామ అంటే కొడుకు కాబట్టి కొడుకంటే పుత్రప్రేమ ఉంది. ఆ పక్షపాతం వలన ఆయన కౌరవులు యుద్ధం చేశాడు. అలాగే భీష్ముడు తను ఒక ప్రతిని పూనాడు. ఏమని? మన హస్తినాపురాన్ని నేను కాపాడుతానని. హస్తినాపురాన్ని కాపాడినప్పుడు హస్తినాపురానికి ఎవరున్నా కాపాడుతానని అన్నవా, లేకపోతే ధర్మమైన రాజుని ఉన్నప్పుడు పోగడన్నా? పైగా ధర్మరాజుకి హస్తినాపురం చెందిందే. దుర్యోధనుడికి ఎంత హక్కు ఉందో ధర్మరాజుకి అంతే హక్కు ఉంది, ఇంకా ఎక్కువ హక్కు కూడా ఉంది. మరి అలాంటప్పుడు నువ్వు ఏ హస్తినాపురాన్ని నువ్వు కాపాడావు? అందువల్ల కన్ఫ్యూజన్లో ఉన్నాడు అతను. 10 రోజులు అయిన తర్వాత కృష్ణుడు ఎప్పుడైతే చెప్పాడో అప్పుడు యుద్ధం మానేశాడు. ఆ ముందే నేను యుద్ధం చేయను అని ఉంటే అసలు ఆ మహాభారత యుద్ధం జరిగి ఉండేది కాదు. కారణం ఏంటంటే దుర్యోధనుడికి మరి ద్రోణుడు, భీష్ముడు వాళ్ళ మీద చాలా గురుంది. కానీ వాళ్ళకి పాండవ పక్షపాతంలో ఒక భయం ఉంది. వేరేస్ కర్ణుడు పాండవ పక్షపాతి కాదని తెలుసు తనకి. అందువల్ల కర్ణుడి మీద ఎందుకు ఆధారపడ్డాడంటే కర్ణుడు గొప్ప వీరుడని కాదు, కర్ణుడు తన వైపు ఎప్పుడూ ఉంటాడని నమ్మకమైన వాడు, లాయల్ అని చెప్పని. మరి అదే భీష్ముడు కర్ణుడిని అర్ధరథుడి కింద లెక్కేశాడు, అదే జరిగింది కూడా. అందువల్ల ఎవరో పుస్తకాలు చదివి సినిమాలు తీసి దానవీర శూరకర్ణ తీసి అందువల్ల కర్ణుడు గొప్పవాడు అంటే అది వాళ్ళ సినిమా ఆడడానికి చేసిందే కానీ అది ధర్మమేది కాదు. ఇంకా ఆ మాటకు వస్తే నేను ఏం చెప్తానంటే, కొంతమంది ముప్పాళ్ళ రంగనాయకం లాగా రామాయణ వసవృక్షం రాసినట్టుగా రాసిన వాళ్ళు అధర్మానికి సపోర్ట్ చేస్తూ రాశారు. అది ఏ రచయిత అయినా కూడా నేను ఖండిస్తాను. వ్యాసుడికి ఎదురుగా ఉండవని కాదు, కృష్ణుడికి ఎదురుగా ఉందని. అందువల్ల ప్రజలంటారా అది ఎటు చెప్తే అటు తిరుగుతారు వాళ్ళు. అందువల్ల నేనేమంటానంటే మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే యువత ఏది ధర్మమా కాదని నేర్చుకోవాలి. చాలామంది చేస్తారు. ఇప్పుడు ఇన్ని ఈ ఎలక్షన్స్లో వాటిలో క్యాస్ట్లు కులాల ప్రకారం వస్తున్నారు. మనం ధర్మం ప్రకారం ఉండాలి. ఎవరు న్యాయంగా ఉన్నారు, ఎవరు అధర్మంగా ఉన్నారు లెక్క. కానీ మనకి మతాలు కులాలు కాకుండా మనం వాళ్ళ ధర్మము అధర్మం ప్రకారం చేయాలి. అదే మనకి మన మహాభారత యుద్ధం నేర్చుకోవాల్సిన విషయం. ధర్మం గెలుస్తుంది, తప్పకుండా గెలుస్తుంది. ఎంతమంది 18 అక్షౌహిణీలు 11 అక్షౌహిణీలు అధర్మం వైపు ఉన్నా కూడా, 7 అక్షరాలు ఎక్కడ ఉన్నా కూడా భగవంతుడు ఇటు పక్కన ఉన్న వాళ్ళని గెలిచేది. భగవంతుడు ఇటు పక్కన ఎందుకు ఉన్నాడంటే ధర్మం ఉంది కాబట్టి ఉన్నాడు. అందువల్ల టెంపరీగా అధర్మం గెలిచినా కూడా పెర్మనెంట్గా ధర్మం గెలుస్తుంది. మనం 70 ఏళ్ళ మటు చూస్తున్నాం, పాకిస్తాన్ మన మీద దుర్యోధనుడు పాండవుల మీద ఎలాగైతే అసూయ చూపించాడో అలాగే చూపిస్తున్నారు. కానీ మనం వాళ్ళని ఎప్పుడు ఏమీ చేయలేదు. కానీ వాళ్ళు మాత్రం మనకి ఎప్పుడు అసూయతో మన మీద ఎగ్నిస్ట్గానే ఉన్నారు. దానివల్ల వాళ్ళే నష్టపోయారు. సో ఇవన్నీ మనం నేర్చుకోవాల్సిన విషయాలు. ఇవాళ మనం ఇంతవరకు కర్ణుడి గురించి చెప్పిన తర్వాత మిగతా వాళ్ళ గురించి కూడా వాళ్ళ ఎవరిలో మంచి గుణాలు ఉన్నాయి, ఎవరిలో చెడ్డ గుణాలు ఉన్నాయి చూసుకున్నాం కదా. ఇప్పుడు ఎవరైతే మనకి రామాయణంలో మహారాజుగా ఉన్నారో ఆ మహారాజు గుడ్డివాడు ధృతరాష్ట్రుడు. సో మనం కూడా ఏమవుతుందంటే మనం ఎప్పుడైతే కళ్ళు మూసుకుంటామో మనకి న్యాయం ధర్మం తెలియదు. సో న్యాయదేవత ఇవాళ కళ్ళు కట్టుకుని ఉండడం అన్నది చాలా విచిత్రం. నేను ఇప్పటికీ ఏమంటానంటే న్యాయదేవత కళ్ళు కట్టుకుని ఉండడం అన్నది, ఆ కట్టుకుని ఉన్నది అన్నది మరి మేధావులందరూ ఒప్పుకుండొచ్చు. కానీ అది ఏం జరుగుతుందంటే రెండు ప్రాబ్లమ్స్ వచ్చాయి మనకి 75 ఏళ్లలో మనం చూసింది అంటారు. ఒకటి, నేను క్రైమ్ చూడలేదు కాబట్టి నేను బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇచ్చి నేరం చేసిన వాడిని వదిలేస్తాను, బెయిల్ ఇస్తాను అన్నది పొరపాటు. భగవంతుడు కనిపించడు కాబట్టి నేను నమ్మను అనేవాడు అథీయిస్టు. అది ఇది ఒకేలా ఉంది. నేనేమంటానంటే వాళ్ళ తెలివితేటలు, వాళ్ళ జ్ఞానం అది ఉపయోగించి ఎవరు తప్పు చేశారో గ్రహించాలి. కానీ నా కళ్ళు లేవు కాబట్టి నేను ఇలా ఉంటానంటే ధృతరాష్ట్రంలో ఉంటుంది రాజ్యం. అందువల్ల మనం పొరపాటున బ్రిటిష్ వాళ్ళ న్యాయ వ్యవస్థను తీసుకున్నాము, దానివల్లే మనకి ఇప్పుడు ఇక్కడ కష్టాలు వచ్చాయి మనకి. ఇది మహాభారతంలో మనం నేర్చుకోవాల్సిన విషయం. తర్వాత ఈసారి నేను ఒక వ్యక్తి అంటే ఒక రోల్ ఘటోత్కచుడు గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఘటోత్కచుడు తల్లి హిడింబి హిడింబాసురుడి యొక్క చెల్లెలు. ఆవిడ మా హిడింబాసురుడితో యుద్ధం చేసినప్పుడు భీముడిని సపోర్ట్ చేసింది. అంతేకాదు, హిడింబాసురుడు అక్కడ వాళ్ళని పాండవులందరినీ తినేద్దాం అనుకున్నాడు. అప్పుడు ఆ యుద్ధం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే రాక్షసులు బకాసురుడు కానీ హిడింబాసురుడు కానీ వాళ్ళందరూ అప్పుడు ఇది ఆ రోజుల్లో ఆల్మోస్ట్ ఎక్స్టింక్ట్ అయిపోయారు. ఒకళ్ళు ఇద్దరు ఊరికో దేనికో ఉన్నారు. వాళ్ళు చేసిన పొరపాటు ఏంటంటే మానవుల్ని తినేయడం. బకాసురుడు కూడా నాకు వారానికి ఒక మనిషిని ఇయ్యి, నేను మనిషిని తినేస్తాను అలాగా. సో ఇవన్నీ వాళ్ళని అధర్మమైన మార్గం నుంచి వాళ్ళని మళ్ళించలేనప్పుడు వాళ్ళని మరి యుద్ధం చేసి ఓడించడమే మనకున్న ఏమంటానని మార్గం అవుతుంది. ఘటోత్కచుడు తల్లి గుణాల నుంచి పుట్టినవాడు, భీముడు తండ్రి కాబట్టి ఆయన ధర్మంగానే ఉన్నాడు. కానైతే ఎప్పుడైతే హిడింబాసురుడికి ఆ హిడింబి వాళ్ళ జీన్స్ ఉన్నాయో ఆయనకి విపరీతమైన అపరిమితమైన బలం ఉంది. ఆ బలం ఉపయోగించుకుని మాయలు ఉపయోగించుకుని ఆయన యుద్ధం చేశాడు. కానీ ఆయన్ని కర్ణుడు అస్త్రంతో చంపేస్తాడు. ఒక విధంగా చెప్పాలంటే కర్ణుడి యొక్క ఆ రోజున కనుక ఘటోత్కచుడి ఆయన కర్ణుడు చంపకపోతే అప్పుడు ఆయన ఘటోత్కచుడే మొత్తాన్ని కౌరవ యుద్ధాన్ని ఆ కౌరవులందరినీ రూపుమాపే అంత శక్తి కలవాడు. సో అందువల్ల అంటే కొంతమంది ఏమంటారంటే కృష్ణుడు ఘటోత్కచుడిని ఒక విధంగా సంహరించాడు, లేకపోతే మళ్ళా ఆయన్ని సంహరించడానికి ఆయన రావాల్సి వస్తుందేమో మళ్ళీ అనుకున్నాడని అంటారు. కానీ నేనేమంటానంటే కర్ణుడి యొక్క గొప్పతనం ఏంటంటే, కర్ణుడు ఘటోత్కచుడిని కనుక చంపకపోయి ఉంటే వీళ్ళు ఓడిపోయి ఉండేవారు. అలాగా ప్రతి యుద్ధంలోనూ ప్రతి వీరుడు ఒక్కొక్క పని చేశారు. ఆ రోజున కనుక సైంధవుడు పాండవులను అడ్డుకోకపోతే అభిమన్యుడు వాళ్ళందరినీ ఓడించేసి ఉండేవాడు. అది కూడా జరగలేదు. అందువల్ల మనం ఎంత వీరుడు అనుకున్నా కూడా ఎవడో ఒకడు సైంధవుడిలాగా అడ్డం పడుతుంటాడు. అందువల్ల మనం జీవితంలో నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం ఎంతో కష్టపడవచ్చు, ఎంతో గొప్ప వాళ్ళం అవ్వచ్చు, కానీ ఆడికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో మనకు తెలియదు. అందువల్ల విధనండి, లేకపోతే మనకు తెలియని శక్తి మనకు అడ్డుపడుతుంది అనుకోవచ్చు. అందువల్ల ప్రయత్నం చేయడమే మన ధర్మం, కానీ దాని ఫలితం వస్తుందా లేదా అనేది మనకు తెలియదు. అదొకటి కూడా యువత నేర్చుకోవాలి. ఎందుకంటే మనం చాలా కష్టపడతాం, ఒక్కోసారి దాని ఫలితం రాదు, చాలా ఫ్రస్ట్రేట్ అయ్యి మనం బాధపడతాం. అలా ఉండకూడదు. సరే, ఈ రోజున మనం కష్టపడినప్పుడు మనకి ఫలితం దొరకపోయినా కూడా అలాగే కంటిన్యూస్గా చేస్తుంటే మళ్ళీ సారి ఫలితం వస్తుంది అనుకోవాలి. అది కూడా మనం నేర్చుకోవాల్సింది. అలాగే మనం ఎంత కష్టపడి ఎంత చేసినా కూడా ఎవడో మనకంటే బెటర్ వాడు ఒకడు ఉంటారు. మనం దాన్ని గ్రహించుకోవాలి. సో అలాగా మహాభారతంలో మనం నేర్చుకోవాల్సింది చాలా ఉన్నాయి. కానీ అందరిలోనూ అందరికంటే మనం నేర్చుకోవాల్సింది, తర్వాత రోల్ మోడల్గా ఉన్నవాడు ఎవరు అంటే అర్జునుడు అని చెప్తారు. ఎందుకంటే అర్జునుడికి కృష్ణుడు మిత్రుడుగా ఉండడం అన్నది ఆయన అదృష్టం అయితే, కృష్ణుడి దగ్గర ఆయన జ్ఞానాన్ని గీతలో నేర్చుకున్నాడు. అది కాక ఆయన అడవిలో ఉన్నప్పుడు పరమశివుణ్ణి కూడా ఆయన మెప్పించి ఆయన పాశుపతాస్త్రం చేసుకున్నాడు. తర్వాత అంతకంటే ఇంకో గొప్ప విషయం చెప్తున్నాను, అర్జునుడు అంటే తెలుపు. ఆయన ధర్మం ప్రకారంగా ఉన్నాడు. అన్ని చోట్ల అర్జునుడు తప్పు అనే అన్నవాళ్ళు ఎవరు కనిపించలేదు. సో కర్ణుని కూడా ఈ రథం కుంగిపోతున్నప్పుడు నువ్వు తను చంపేయి అని కృష్ణుడు అంటే అది ధర్మం కాదు కదా అని అడుగుతాడు. నేను ఎందుకంటున్నానంటే అలాగా ఆయన అన్నింటిలోనూ గెలుపు కంటే కూడా ధర్మానికి ఎక్కువ ఇచ్చాడు. ఆయన హృదయం కూడా చాలా పవిత్రమైంది. అందువల్లే ఆయనకి భగవంతుడు ఆయన దగ్గర ఉన్నాడు. ఎప్పుడైతే మన హృదయం పవిత్రంగా ఉంటుందో భగవంతుడు సర్వత్ర హృదయస్థిత అని అన్నట్టుగా అందరి హృదయాల్లో ఉంటాడు. అది మసిపో మారిన గాజుల్లోంచి ఉన్న నిప్పులాగా భగవంతుడు మనకు కనిపించడు. అదే మనం శుభ్రంగా చేసుకుంటే అందులోంచి భగవంతుడి యొక్క చైతన్యం అనేది ప్రకాశవంతం కనిపిస్తుంది. అందువల్ల మన అందరిలో కూడా భగవంతుడు ఉన్నాడు. కానీ మనం శుభ్రంగా ఉండడం, పవిత్రంగా ఉండడం అన్నది మనం చేయాల్సిన పని. అది అర్జునుడి దగ్గర మనం నేర్చుకోవాలి.
అలాగే భీముడి దగ్గర మనం నేర్చుకోవాల్సిన విషయం, ఏ ప్రయత్నమైనా సరే తన పూర్తి బలం, మన శక్తి ఉపయోగించి చేయడం. నేను గెలుస్తానా లేదా అన్నది కాకుండా మొత్తం ఆయన పూర్తి శక్తి యుక్తులు ఉపయోగించి ఆయన యుద్ధం చేసేవారు. ధర్మరాజు దగ్గర మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా సరే ఆయన ధర్మాన్ని పాటించేవారు. అలా అని రాజనీతి ఉందా లేదా అంటే మనమేమి లేదని చెప్పక్కర్లేదు. ఇది వచ్చేసారి నేను ధర్మరాజు రాజనీతి గురించి మాట్లాడతాను. కానీ ఇవాళ ధర్మరాజు చేసిన ఒక పొరపాటు మాట్లాడుకుందాం. ఏంటంటే, ధర్మరాజు రాజసూయయాగం చేసిన తర్వాత ఆయన మొత్తం భూమి మీద ఉన్న రాజుల దగ్గర అందరి నుంచి కప్పం తీసుకున్నాడు. అర్జునుడు, భీముడు వెళ్ళి తీసుకొచ్చారు. మయసభ చూసి ఆయన దుర్యోధనుడు అసూయ చెందాడు. ఆ అసూయతో పిలిచి నేను జోదం ఆడదాం మనం అని చెప్పాడు. జోదం ఆడినప్పుడు ఏమైందంటే మొదటిసారి ఓడిపోయాడు. ఆ ఓడిపోయినప్పుడు ఆ ఆటలో ఉన్న పట్టు అనండి, లేకపోతే ఎమోషన్ అనండి, ఉత్సాహం అనండి, ఏదో అని అందరినీ తన తమ్ముడిని పణంగా పెట్టాడు, భార్యని పణంగా పెట్టాడు. అంతా అయిపోయిన తర్వాత కృష్ణుడు ఎప్పుడైతే ఆ ద్రౌపదిని రక్షించాడో అప్పుడు ధృతరాష్ట్రుడు ఆ రాజ్యం ఇచ్చేస్తాడు పాండవులకి. అప్పుడు ఆయన మళ్ళీ రెండోసారి ఆడాడు. ఎందుకు ఆడాడంటే అది మరి రాజనీతి అనాలా లేకపోతే అమాయకత్వం అనాలా తెలియదు, కానీ ఆయనకి ఒకవేళ కనుక మళ్ళా ఆడకుండా వెళ్ళిపోతే ఓడిపోయాడు, స్త్రీ దగ్గర నుంచి రాజ్యం తీసుకున్నాడు అన్న పేరు వస్తుందని చెప్పి చేశాడు. అక్కడే ఆయన చేసిన పొరపాటు, అసలు ఆడడమే పొరపాటు, తప్పు. ఆ తర్వాత ఎప్పుడైతే ఓడిపోయాడో ఆ ఓడిపోయిన తర్వాత వదిలేసేసి అప్పుడు తల్లిదండ్రులు తమ్ముడిని భార్యని పణంగా పెట్టడం కూడా మానేసి ఉండాల్సింది, పెట్టాడు పో. కానీ దేవుడి దయ వల్ల అతనికి మళ్ళా రాజ్యం వచ్చేసింది. ద్రౌపదికి 2 వారాలు కోరుకోమంటే ఆయన ధృతరాష్ట్రుడు అప్పుడు ఆయన 2 వారాలు కోరుకుంటుంది కదా. అలా అయిన తర్వాత రెండోసారి ఆయన ఆడడం అనేది ఆయన చేసింది ఇది తప్పు పని. అందువల్ల ఎంత గొప్పవాడని దుర్యోధన. తర్వాత రెండోది చాలామంది ఏమంటారంటే అశ్వత్థామ అతః కుంజరహ అని ఆయన అశ్వత్థామ చనిపోయాడని చెప్పినట్టు ఒక గురువుగారు చెప్పారంటాడు. అది దానివల్ల ఆయన కొంచెం నరకం ఎలా ఉంటుందో చూడాల్సి వచ్చిందన్నారు. నా ఉద్దేశంలో అది ఒక విధంగా చిన్న తప్పే ఉండొచ్చు, లేకపోతే గెలిచి ఉండేవారు కాదు. అంతకంటే పెద్ద తప్పు ఏంటంటే ఆయన రెండోసారి జూతం ఆడడం అని. అందువల్ల ఎంత గొప్పవాళ్ళైనా కూడా పొరపాటును మనం గ్రహించాలి.
సో ధృతరాష్ట్రుడు దుర్యోధనుడు అంత గొప్పవాళ్ళు ఏం కాదు. వాళ్ళ దగ్గర మనం వాళ్ళు చూడగలిగింది ఏమైనా ఉంటే అందులో ఉన్న వాళ్ళ గొప్పతనం చూడవచ్చు మనం. ఒక విధంగా చెప్పాలంటే దుర్యోధనుడు ఏమైనా గొప్పతనం ఉందంటే ఆయన తన దగ్గర పనిచేసిన వాళ్ళందరికీ కృతజ్ఞత చూపించాడు. కర్ణుడికి అడగకుండా రాజ్యం ఇచ్చాడు అంటారు. అది నేను రాజనీతి ప్రకారం ఇచ్చాడని నేను అంటాను. రెండోది ఏంటంటే ఆయన జైత్రయాత్ర చేశాడు, మళ్ళా రాజసూయాగం చేశాడు, తర్వాత ఆయన కూడా చాలా దానం కూడా చేశాడు ఆయన. సో అందువల్ల ఆయన చేసింది ఆయన చేశాడు. ధృతరాష్ట్రుడు మన కొడుకుల మీద వాళ్ళ మీద ప్రేమ ఉన్నా కూడా లోకాపవాదానికి భయపడి ఆయనకి ఒకసారేమో ఇంద్రప్రస్థం ఇచ్చాడు ధర్మరాజుకి, రెండోసారేమో కోల్పోయిన రాజ్యాన్ని ఇచ్చాడు ఫస్ట్ టైము జూదం ఆడినప్పుడు. ఆ రెండు పనులు ఆయన చేశాడు. సో అంతకంటే ఆయన గొప్ప పనులు ఏం చేయలేదు నా ఉద్దేశం ప్రకారం. కానీ అయితే ఆయనకి ఆ ఆత్మ ఏమంటుందాన్ని అంతరాత్మ మాత్రం ఎప్పుడు ఆయన చేస్తుంది పొరపాటును చెప్తుండేది. అందువల్ల ఆయన నిద్రపాటుగా విదురుడిని పిలిచేవాడు, ఏం చేయమంటావు ఏం చేయమంటావు అంటే విదురుడు ఏమో అంతకంటే ధర్మాత్మ ఆయన, నువ్వు నువ్వు నీ నీ కొడుకుని రాజ్యబహిష్కారం చేయమని చెప్పాడు. అది ఏం చేయలేకపోయాడు. అందువల్ల ఆయనకి అంతరాత్మ ఉంది కానీ అంతరాత్మ చెప్పినట్టుగా ప్రబోధాన్ని ఆయన వినలేకపోయాడు. అందువల్ల కొడుకుల్ని పోగొట్టుకున్నాడు. ఇలా మనం చెప్పుకుంటూ పోతుంటే భారతంలో నేర్చుకోవాల్సిన చాలా ఉన్నాయి. సో ఇవాళకి మనం ఇక్కడ చేసి వచ్చే వారం మాత్రం ధర్మరాజు యొక్క రాజనీతి తెలుసుకుందాం. ఆయన మంచివాడని అందరికీ తెలుసు, కానీ రాజనీతిలో ఆయన ఎంత పర్ఫెక్ట్గా చేశాడో చెప్పచ్చు. అందులో మరి ఏమన్నా మనకి ఆ రెండోసారి ఆ జోదం ఆడడానికి కారణం ఏదైనా ఉందేమో మనం వెతికి తెలుసుకుందాం. Signing off, Rajasekhar Polapragada, Mahabharatam యువత కోసం.